అందరికీ నమస్కారం. చాలామంది వక్తలు మాట్లాడారు, చాలా విషయాలు మాట్లాడారు. అన్నీ మనం ఇదివరకు మనం విన్నే. సత్యనారాయణ రెడ్డి గారు మా సొంత అన్నగారు, చాలామంది తెలియకపోవచ్చు. ఎందుకంటే ఇంతకుముందు ఒక మహేందర్ రెడ్డి చెప్పినట్టు, మహేందర్ గారు చెప్పినట్టు అందరు నరసింహారెడ్డి, సత్యనారాయణ సార్, నరసింహారెడ్డి సార్ అనుకుందరు. మా ఇద్దరి అనుబంధం చాలామందికి చాలా కాలం తెలియదు. కాకపోతే 83లో, 83 మార్చిలో అన్నగారు వచ్చింది సంస్థలకు. జనార్దన్ రెడ్డి గారు 86లో నన్ను తీసుకోవడం జరిగింది. మా ఇద్దరి మధ్యలో 3 సంవత్సరాలు, 83లో అన్నయ్య వచ్చిండు, 86లో నేను వచ్చాను. జనార్దన్ రెడ్డి గారు చెప్పిన ప్రతి మాటను గిరి దాటకుండా మా అన్నగారు పాటించారు. ఆయన చెప్పిన అడుగుజాడల్లో నేను నడిచాను. జనార్దన్ రెడ్డి గారు మాకు గురువు, దైవం. ఇక వారిని అంతకంటే ఎక్కువ నేను చెప్పలేను. ఆయన ప్రతి అడుగుజాడలో ఆయన పేరు చెడగొట్టద్దని చాలా శక్తి సామర్థ్యాలు ఉపయోగించాం. ఆయన ఇచ్చిన అవకాశాన్ని మేము ఎక్కడ దుర్వినియోగపరచలేదు. అలాగే ఈరోజు చాలామంది మాట్లాడుతున్నారు మా అన్నగారి గురించి కానీ, కీర్తి శేషులు జనార్దన్ రెడ్డి గారి గురించి. సంతోషం, ఎందుకంటే మనం అందరం గుర్తు చేసుకుంటున్నాం. వారు పెట్టిన మొక్క వృక్షమైంది, మహావృక్షమైంది. ఆ వృక్షాన్ని మనం కనీసం చేతులు కడిగి కాపాడుకుంటారన్నా ఎండబెట్టుకుంటే చాలు. మనం కడిగే చేతి నీళ్లు ఆ చెట్టు కాడ పోసినా ఆ చెట్టు ఎప్పుడు సస్యశ్యామలంగా పచ్చగా ఉంటుంది. మాలాంటి మంది ఎంతోమందికి ఉపాధి ఇచ్చినారు. జనార్దన్ రెడ్డి గారు దాదాపు 50 సంవత్సరాలలో వరద కుష్టు నిర్మూలన కేంద్రానికి ఎంతమందిని పంపించారు, గవర్నమెంట్ ఎంప్లాయీలు అయినరు. అలాగే కాశీకి పంపించారు. వారణాసిలో మూతపడ్డ బనారస్ హిందూ యూనివర్సిటీలో మూతపడిపోయిన యూనివర్సిటీని ఓపెన్ చేయించి ఒక 50 మందికి ట్రైనింగ్ ఇప్పించిన సత్తా జనార్దన్ రెడ్డి గారిది. అప్పుడు పివి నరసింహారావు ఢిల్లీలో ఉండే, గవర్నర్ సత్యనారాయణ రెడ్డి గారు ఉత్తరప్రదేశ్ గవర్నర్ ఉండే. ఏదైతే మూతపడ్డదో దాని కొరకు దాన్ని తెరిపించి ఒక 50 మందికి ఇప్పిస్తే అలా ప్రస్తుతం 30 మంది గవర్నమెంట్ ఎంప్లాయీస్గా ఉన్నారు, 30 మంది. కాబట్టి ఆయన చేసిన సేవలు ఈ 100, 150 మందికే కాదు, కొన్ని వందల మంది లబ్ధి పొందిండ్రు. ఆయన అడుగుజాడలో సత్యనారాయణ రెడ్డి గారు ఏదైతే అప్పచెప్పిండో దాన్ని చేయడం జరిగింది. సత్యనారాయణ రెడ్డి గారు కూడా నాకు కొన్ని ప్రోగ్రాంలు అప్పచెప్పడం జరిగింది. గోదావరిఖనిలో కుష్టు వ్యాధికి అయితేనేమి, కరీంనగర్లో రిహాబిలిటేషన్ సెంటర్ అయితేనేమి, మొబిలైజ్ సిటీస్ అయితే, వాటర్ షెడ్ అయితేంది, ఒక తొమ్మిది ప్రోగ్రాంలు నేను చేయడం జరిగింది. ఆ తొమ్మిది ప్రోగ్రాంలో కూడా ఒక నాలుగు ప్రోగ్రాంలు రాష్ట్ర స్థాయి అవార్డు తీసుకోవడం జరిగింది. కాబట్టి ప్రతి విషయాన్ని ఆయన చెప్పిన అడుగుజాడలో మన ఇద్దరు నడిచినాం కాబట్టి సంస్థ అభివృద్ధి చెందింది. ఈ సంస్థ అభివృద్ధిలో చాలా మంది భాగస్వాములు అయినారు. కానీ వాళ్ళందరూ వెలుగులో రారు, కొద్ది మంది మాత్రమే వస్తారు. ఏది సక్సెస్ అయినా అందరి భాగస్వామ్యం ఉంటుంది. ఆయన చెప్పిన సూచనలు మేము పాటించాం, మేము చెప్పిన సూచనలు మా సహోదరులు పాటించారు. ప్రస్తుతం ఇప్పుడు ఈ సంస్థలో దాదాపు 100, 120 మంది ఎంప్లాయీస్ ఉన్నారు. ఒక 2-3 కోట్ల రూపాయల ప్రోగ్రాం నడుస్తుంది కుష్టు విజ్ఞాన కేంద్రం కాకుండా.
కాబట్టి అన్ని ప్రోగ్రాంలు ఇక ముందు కూడా సక్సెస్ కావాలని, వారు ఎక్కడున్నా వారి ఆత్మ శాంతి చేకూర్చాలని, మీరందరూ మాకు ఎల్లవేళలా ఈ సంస్థకు ఎప్పుడు మా వెంటే ఉండి మాకు ధైర్యము నీడ ఇస్తూ మీ తోడ్పాటు చేస్తే ఇంకా చాలా ప్రోగ్రాంలు తెచ్చి ఇక ఇప్పుడున్న బోర్డు మెంబర్లు ఎవరైతే ఉన్నామో ఇంకా కృషి చేద్దామని ఆశిస్తూ ఈ సమయం ఇచ్చిన పెద్దలకు నమస్కారం.